అండి, మేము HENISTA సీడ్స్ వారి తరపున ఈ రోజు వచ్చేసరికి నల్గొండ జిల్లా చింతపల్లి మండలం దైరపూడి గ్రామంలో ఉన్నాము. ఇప్పుడు ఈ గ్రామానికి రావడం గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే HENISTA సీడ్స్ వారి భీష్మాను ఆంధ్ర అండ్ తెలంగాణ రాష్ట్రాల్లో ప్రతి ఎక్కడెక్కడైతే మనం పోయిన సంవత్సరం ఇవ్వడం జరిగిందో ప్రతి ఏరియాలో మేము విజిట్ చేసి పరిశీలించడం జరుగుతుంది. ఆ పరిశీలనలో భాగంగా ఈరోజు దైరపూడి గ్రామము, చింతపల్లి మండలము, నల్గొండ జిల్లాలో ఉన్నాం. చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి. ఇది వచ్చేసరికి ఒక మొక్క అండి. ఒక మొక్క ఎంత ప్రాంతాన్ని ఆక్రమించిందో చూడండి. మామూలుగా మిరప మొక్క అంటే ఏంటంటే ప్రతి ఒక్క రైతుకి ఏంటంటే ముందు ఎత్తుగా పెరగాలి, ఎత్తుగా పెరిగిన తర్వాత కాపు పడుతుందని ఇన్ని రోజులు మీకు కంటితో చూసినారు. కానీ సరికొత్త టెక్నాలజీ HENISTA సీడ్స్ వారు భీష్మ అనే విత్తనాన్ని చూడండి. దీంట్లో ప్రతిదీ ప్రత్యేకత అండి. మొక్క పెరిగే విధానం కూడా ప్రత్యేకత. చూడండి, మన పూర్వకాలంలో పెద్ద గంప ఏ విధంగా ఎంత సైజులో ఉంటుందో అంత సైజులో ఉంది చెట్టు. ఇంత సైజులో ఉంది, చూడడానికి అంగు ఆకారంగా ఉంది, ఇంత పెద్దగా ఉంది. బట్ కాపు ఏ విధంగా ఉంది ఒకసారి చూడండి. నేను చూపిస్తాను మీకు కాపు ఏ విధంగా ఉందో చూడండి. ఇంత మొక్కకు ఎంతటి కాపు ఉందో చూడండి. ఆకులు ఎక్కువ ఉన్నాయా కాయలు ఎక్కువ ఉన్నాయా కూడా మనం చూడొచ్చు. ఈ ఒక్క మొక్కకే కాదండి, తోట మొత్తం చూసినా కానీ మీకు గ్రీనిష్గా ఉంది. అలాగే దీని పక్కనే ఉన్నటువంటి ఇంకో సార్లో ఉన్నటువంటి మొక్కకు కూడా మనం చూడొచ్చు. చూడండి, ఇది ఒక మొక్క చూడండి ఎంత పెద్ద స్థలాన్ని ఆక్రమించిందో చూడండి. మొక్కకు మొక్కకి దూరం పెట్టుకుంటే ఇదండి లాభం రైతుకి. చూడండి ఎంత పెద్ద మొక్క అయిందో, మొత్తం ఎలా పంగలు చూడ, మర్రి చెట్టు రాగి చెట్టు ఏ విధంగా అయితే వస్తుందో ఆ విధంగా వచ్చింది చూడండి. ఇప్పుడు దీనికి కూడా కాపు చూద్దాం మనం ఒకసారి. చూడండి కాపు మీకు చెప్తా ఉంటాం కదండి, గుత్తులు గుత్తులు పడుతుంది, ద్రాక్ష తోటలాగా పడుతుందనండి. మళ్ళీ చెప్తున్నా అండి, మీరు చూస్తున్నది మిరప తోట ద్రాక్ష తోట కాదు. చూడండి గుత్తులు గుత్తులు ఎలా వస్తున్నాయి చూడండి. మొక్క ఎంత పెద్ద వైశాల్యాన్ని ఆక్రమించిందో అదేవిధంగా చూడండి కాపు ఏ విధంగా ఉంది. ఆ ఒక్క మొక్కే కాదండి, పక్కన ఉన్న మొక్కను కూడా మనం గమనించవచ్చు. చూడండి సేమ్ ఇంతే మర్రి చెట్టు లాంటి ఆకారము మిరప విత్తనానికి ఉంది. చూడండి కాపు చూడండి ఏ విధంగా పట్టిందో. అలాగే మీరు ఒకసారి గమనించండి అండి, పచ్చికాయ ఆయిల్లో ముంచి తేలిస్తే ఎలా వస్తుందో అలా వస్తుంది. ఇదండి ఈ భీష్మాకు ఉన్నటువంటి గొప్ప బలమైన లక్షణము. ఈ భీష్మ విత్తనం అనేది వైరస్కు చిక్కదు, దొరకదని మేము చెప్తూనే ఉన్నాము. అలాగే మనతోటి రైతులు ఉన్నారు. రైతులారా మీరు చెప్పండి, ఎక్కడైనా సరే భీష్మ విత్తనానికి వైరస్ వచ్చిందా?
రాలేదు సార్.
మిగతా రకాలకు వైరస్ అటాక్ అయిందా?
అయింది.
ఈ ఊర్లో దగ్గర దగ్గరగా మావి 20 ఎకరాలు వేసినారు భీష్మ.
వేసినాం.
సో 20 ఎకరాలు కూడా ఈ విధంగానే ఉంది. ఎక్కడైనా వైరస్ అటాక్ అయిందా ఏ రైతుకైనా?
రాలేదండి.